తండ్రి శవం వాడుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సొంత బాబాయిని చంపేసి బాబాయ్ శవం వాడుకున్నారు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు వచ్చింది, శవ రాజకీయం చేయాలి, ఏం చేయాలని ఆలోచించారు. అప్పుడు వాలంటీర్లందరూ ప్రభుత్వ బాధ్యతల నుంచి దూరంగా ఉండాలని చెప్పారు. ఇచ్చారు. వృద్ధులందరూ లైన్ కట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు మంది చనిపోయారు. మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు కూడా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. వాలంటీర్ వ్యవస్థ కొనసాగి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు తమ్ముడు చెప్పాడు గులకరాయ్ గారు, ఒక ఘటన జరిగింది. దాని తర్వాత బాబాయ్ శవం బయటకు వచ్చింది. ఇది ఇప్పుడు గులకరాయి తల్లి, ఇది స్పెషల్ రాయి, స్పెషల్. ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్నులో తగిలిందట. దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటు ఈ కన్నులో తగిలిందంటమ్మా. మళ్ళీ ఇంకొక, అసలు గులకరాయి ఎంత పవర్ఫుల్, తగిలింది, రక్తం కారింది, మళ్ళీ గాయం మటుకు లేదు, మొత్తం పోయింది. స్పెషల్ గులకరాయి నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు. వాస్తవం ఈయనకి చెప్పాలి, రాజమౌళి గారికి చెప్పాలి, మంచి ఐడియా. రాజమౌళి గారికి ఫోన్ చేస్తాను ఈరోజు. గురువారం వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి, గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని చెప్తాను. నిజం గడప దాటదని ఈరోజు మళ్ళీ మనం దుష్ప్రచారం చేసాం వస్తున్నారు. దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖంగా కోరుతున్నా. లేని విధంగా దళితులపైన దాడులు జరుగుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎదవన్నాడు చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు తల్లి. అతను ముఖ్య కుర్రోడికి న్యాయం జరగకపోతే రాష్ట్రపతికి లేఖ రాసి పోరాడుతున్నారు తల్లి. సో దయచేసి దళిత సోదరులు ఎన్ని గుర్తు పెట్టుకోవాలండి. పవనతో చంద్రబాబు నాయుడు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. దాంట్లో మొదటి హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అమ్మాని పన్నెండు వందల రూపాయలు పెరిగింది. అందుకే ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా అడిగింది ఒకటే, మాకిచ్చిన హామీలు ప్రభుత్వాలు నిలబెట్టుకోవాలి. మేము ఐదు కోట్ల ఆంధ్రుల కోసం మా భూములు మేము త్యాగం చేశాం, తగిన గౌరవం కల్పించండి, మా భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు చూసుకోండి అని అదొకటే మీరు కోరారు. దానికి మేము అందరం కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా ఆగిన అమరావతి పనులన్నీ యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేస్తాం. ఐదు కోట్ల ఆంధ్రులు మళ్ళీ తలెత్తుకుని తిరిగే రోజులు తొందరలో రాబోతున్నాయని ఈ సభాముఖం మీ అందరూ తెలుపుకుంటూ.